నమస్తే, నేను మీ సతీష్. సిగ్గు వదిలేశాడు జగన్కు బొత్స షాక్. ఏమిటది? ఎవరు సిగ్గు వదిలేశారు? జగన్మోహన్ రెడ్డికి బొత్స ఇచ్చినటువంటి షాక్ ఏమిటి? అసలు ఈ సిగ్గు వదిలేశాడు అంటూ జరుగుతున్నటువంటి ఆ చర్చ ఏమిటి? ఏ సందర్భంలో, ఎవరిపైన? అటు జగన్మోహన్ రెడ్డి పైన, లేదు బొత్స సత్యనారాయణ పైన, ఎవరిపైన జరుగుతూ ఉంది ఈ చర్చ అనేటువంటి వివరాల్లోకి వెళ్తే, ఈ రోజున బొత్స సత్యనారాయణ గారు ఒక మీడియా సమావేశం పెట్టారు. ఆ మీడియా సమావేశంలో ఆయన చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు చూస్తే, ఎస్ సిగ్గు వదిలేసి మాట్లాడుతున్నారా అని ఆయన పైన విమర్శలు వస్తున్నాయి. అదే వ్యాఖ్యల ద్వారా జగన్మోహన్ రెడ్డి సిగ్గు వదిలేశాడు అని బొత్స సత్యనారాయణ చెప్పకనే చెప్పారు అని ఏపీ రాజకీయ వర్గాల్లో కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. మరి అంతలా బొత్స సత్యనారాయణ ఏం మాట్లాడాడు అనేటువంటిది ఒక్కసారి ఆయన వీడియోనే చూద్దాం. అయితే ఈ వీడియో ఏది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎప్పుడు దొరికిపోయినప్పుడు చెప్పుకుంటూ ఉంటారు కదా, ఇది డీప్ ఫేక్ వీడియోనో, మార్ఫుడ్ వీడియోనో, లేదంటే కనుక ఫ్యాబ్రికేటెడ్ వీడియోనో, ఎడిటెడ్ వీడియో అని చెప్పు, ఈ రకంగా చెప్పుకుంటూ ఉంటారు కదా. అలాంటి వీడియో ఏమీ కాదు. లైవ్లో బొత్స సత్యనారాయణ గారు మాట్లాడినటువంటి మాటలు. ఈ లైవ్ కూడా పోనీ ఏదో ఛానల్ ఇస్తే ఆ ఛానల్ వాళ్ళు మొత్తం అంతా కూడా ఫ్యాబ్రికేట్ చేసేసారులే అనేటువంటి అనుమానాలు కలగచ్చు. కానీ నేరుగా సాక్షి ఛానల్లోనే లైవ్లో వదిలేశారు ఈ వీడియోని. దానిపైనే ఈ రోజున పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. మరి ఆ సాక్షి ఛానల్లో బొత్స గారి వీడియో ఇంత ఇదిగా ఆయన మాట్లాడితే వేస్తారా అంటే అది మీకు సాక్ష్యాలతో సహా చూపిస్తా. ఇది సాక్షి ఛానల్ లోగో ఇక్కడ కనిపిస్తూ ఉంది. సాక్షి ఛానల్లో బొత్స సత్యనారాయణ గారు మాట్లాడినటువంటిది వాళ్ళు లైవ్ పెట్టారు. కావాలంటే ఈ రోజున ఈ వీడియో చూస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా సాక్షి ఛానల్లోకి వెళ్ళండి, వెళ్ళి సాక్షి టీవీ లైవ్ అని కొడితే వస్తుంది. అందులో ఒకసారి ఆ లైవ్ చూడండి, ఖచ్చితంగా బొత్స సత్యనారాయణ గారి ప్రెస్ మీట్ అందులో ఉంటుంది. ఆ ప్రెస్ మీట్లో మీరే వింటారు ఈ మాటలు. ఇవి నేను నేరుగా ప్లే చేస్తే కొంచెం యూట్యూబ్ పరంగా టెక్నికల్గా ఇష్యూస్ ఉంటాయి కాబట్టి నేను మొబైల్లో ప్లే చేస్తా ఉన్నాను. ఆయన మాట్లాడినటువంటి మాటలు యాజ్ it is మీకు వినిపిస్తాను.
ఇవాళ ఉపరాష్ట్రపతి గురించి మీరు అడుగుతున్న క్వశ్చన్, ఉపరాష్ట్రపతి, రాష్ట్రపతి, లోక్సభ స్పీకరు, అలాగే ఉపరాష్ట్రపతి అంటే సైమల్టేనియస్ గా రాజ్యసభ అధ్యక్షులు, అలాగే రాష్ట్రంలో ఉన్న శాసనసభ స్పీకరు, వీళ్ళన్నీ ఇవన్నీ కూడా ఈ రాజ్యాంగ పదవులు పార్టీలకు వచ్చి దీని మీద ఆపాదించకూడదు, పార్టీలకు అతీతంగా ఉండాలి. నెంబర్ గేమ్, నెంబర్ ఎక్కువ ఉన్నప్పుడు ఊరికనే పోటీ పెట్టి తెలిసి కూడా ఆ ఆ పదవుకున్న ఆ ఇంపార్షియల్ గా ఉండాలనే దానికి మసి తాకూడదనే ఉద్దేశం మరి వైసీపీ పార్టీ పుట్టిన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం.
మంచి మంచి కట్టుబాట్లు, మంచి మంచి నిర్ణయాలు అమలు చేయరు,
ఇది ఇవాళ తీసుకున్న నిర్ణయం కాదు. ఆ నేపథ్యంలోనే ఆ రోజు నేను పిసిసి అధ్యక్షుడు ఉన్నప్పుడు అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి వైసీపీ పార్టీ పెట్టారు.
పెట్టారు. ఆ పెట్టినప్పుడు ఇదే బొత్స సత్యనారాయణ కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి సూట్ కేస్ కంపెనీలు పెట్టి దే రాష్ట్రాన్ని దోచేసిన దొంగ, గజ దొంగ అని చెప్పేసని ఈయనే తిట్టారు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ రాజకీయంగా సమాధైపోవడం, ఆంధ్రప్రదేశ్లో మరి వాళ్ళకి ఇప్పట్లో బ్రతుకు లేదు అనేటువంటి అంశాన్ని గుర్తించి ఈయన రాజకీయ మనుగడ పోకూడదని చెప్పి వచ్చి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి పంచం చేరారు. ఏ నోటితో అయితే జగన్మోహన్ రెడ్డి గజ దొంగ అని చెప్పేసి అని విమర్శించారో, ఆరోపణలు గుప్పించారో, పీసీసీ అధ్యక్షుడిగా కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా ఉంటూ అదే వ్యక్తి మళ్ళీ వచ్చి జగన్మోహన్ రెడ్డి పంచన చేరారు. ఇలా మాట్లాడడానికి కొంచెమైనా కూడా సిగ్గనిపించాలి కదా అని చెప్పేసి అని అడుగుతా ఉన్నారు నెటిజన్లు.
పెట్టి మేము ప్రణబ్ ముఖర్జీని వచ్చి కాంగ్రెస్ పార్టీ ప్రతిపాదిస్తే దానికి ఆయన సపోర్ట్ చేశారు.
ఇదే దీనిపైన కూడా పెద్ద ఎత్తున విమర్శలు వస్తూ ఉన్నాయి. ఏది ఇప్పుడు Botsa Satyanarayana గారు చెప్పారు కదా, ఆయన పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టాడు. దేని గురించి పెట్టాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ? అప్పటి వరకు కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాడు కదా, ఎందుకు కాంగ్రెస్ పార్టీని వదిలి బయటకు వచ్చాడు? ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టాడు? దీనిపైన కూడా చర్చించుకుంటా ఉన్నారు ప్రజలు. దేనికి అంటే ఆ రోజున తన తండ్రి ప్రమాదంలో చనిపోతే, తండ్రి చనిపోయాక వారసత్వంగా ఆ కుర్చీ నాకు ఇవ్వండి, సీఎం కుర్చీ నాకు కావాలి అని చెప్పేసి అని తండ్రి శవాన్ని పక్కన పెట్టుకుని సంతకాల సేకరణ చేశాడు. అయినా కూడా ఆనాటి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆయనకి ముఖ్యమంత్రి పదవి ఇవ్వలేదు. ఆ ముఖ్యమంత్రి పదవి ఇవ్వలేదు అనేటువంటి అక్కస్తోటి ఈ రోజున కాంగ్రెస్ పార్టీని వదిలి బయటకు వచ్చి ఏదైతే గనక ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అదొక ఫ్యాక్టరీ అంటారు, దాన్ని ఎవరు కూడా అదో రాజకీయ పార్టీ అనరు, ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ అంటారు, దాన్ని పెట్టాడు. అది పెట్టిన తర్వాత ఏమైంది? జగన్మోహన్ రెడ్డి జైలుకు పోయాడు అక్రమాస్తుల కేసుల్లో. అయితే ఇదే బొత్స గారు ఇక్కడ చెప్తా ఉన్నారు కదా, ప్రణబ్ ముఖర్జీని మేము ప్రతిపాదించాం కాంగ్రెస్ పార్టీ ఆ రోజున, అయితే దానికి జగన్మోహన్ రెడ్డి మద్దతు ఇచ్చాడు అని. దానిపైన పెద్ద ఎత్తున విమర్శలు వచ్చినాయి. మర్చిపోయారా? ఏమిటయ్యా విమర్శలు అంటే, ఆ రోజున జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన తర్వాత మిమ్మల్ని కాదని వెళ్ళిపోయాక ఆయన చేసినటువంటి అక్రమాస్తుల కేసులో ఇరుక్కున్నాడు. పదహారు నెలలు జైల్లో చిప్పకూడు తిన్నాడు. ఆ చిప్పకూడు తినేటువంటి సమయంలో అనేక సార్లు బెయిల్ కోసం ప్రయత్నాలు చేయటం, న్యాయస్థానం ఆయనకి బెయిల్ నిరాకరణ చేయటం, ఈయన ప్రయత్నాలు చేయటం, న్యాయస్థానం బెయిల్ ఇచ్చేందుకు నిరాకరణ చూపటం. మరి ఈ క్రమంలోనే కదా వైఎస్ విజయలక్ష్మి గారు అలాగే జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతిరెడ్డి గారు ఇద్దరు వెళ్ళి సోనియా గాంధీ గారిని కలిసి వచ్చారు. దాని గురించి కూడా షర్మిల గారే చెప్పారు, నేనేం చెప్పట్లేదు. ఆ తర్వాత అప్పట్లో ఏదైతే గనక రెండు వేల పన్నెండు జులైలో వచ్చినటువంటి ఈ ఎన్నికలు, రాష్ట్రపతి ఎన్నిక అనేటువంటి జరగాల్సినటువంటి సమయంలో జగన్మోహన్ రెడ్డి ఆయన వచ్చి ప్రణబ్ ముఖర్జీ గారికి మద్దతు పలికిన తర్వాత కొద్ది కాలానికి ఒక ఆయన ఎన్నిక రాష్ట్రపతిగా ఎన్నికైన తర్వాతే జగన్మోహన్ రెడ్డికి బెయిల్ వచ్చింది. అయితే దీనిపైన అప్పట్లో రాజకీయ వర్గాల్లో కూడా పెద్ద ఎత్తున విమర్శలు వచ్చినాయి. ఏమిటది అంటే జగన్మోహన్ రెడ్డి సరెండర్ అయ్యాడు కాబట్టే ఆయనకి బెయిల్ వచ్చింది అని. అయితే ఇందులో వ్యవస్థలను ఎవరినైనా మేనేజ్ చేశారా? ఆ వైపుకి వెళ్ళట్లేదు నేను, ఏ ఈ చర్చ అనేటువంటిది అటు తీసుకువెళ్ళడం కూడా నా ఉద్దేశం కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి మరి ఏ కాంగ్రెస్ పార్టీనైతే గనక నేను వ్యతిరేకించి విభేదించి బయటకు వచ్చాను అని చెప్పాడో ఆ రోజున మరి అదే కాంగ్రెస్ పార్టీ ప్రతిపాదించినటువంటి వ్యక్తికి మద్దతు తెలపడం అంటే కేవలం తాను బెయిల్ మీద బయటకి రావడం కోసమేనా? అంటే సిగ్గొదిలేసి ఆయన మద్దతు ప్రకటించాడా, సిగ్గొదిలేశాడా అని చెప్పి ఈ రోజున విమర్శిస్తూ ఉన్నారు విమర్శకులు కూడా.
లేదు మేము కాదని వ్యతిరేకం వ్యతిరేకం అప్పుడు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకమే కదా జగన్మోహన్ రెడ్డి గారు, పార్టీ ఉద్యమించడం ఆ ఉద్దేశం అంతే కదా. కానీ ఓ నిర్ణయం. ఆ తర్వాత పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్ ఏర్పాటైన తర్వాత ఇక్కడ శాసనసభ స్పీకర్గా శివప్రసాద్ గారిని పెట్టారు. అప్పుడు యాభై నాలుగు మంది ఎమ్మెల్యేలు కదా ఉన్నప్పుడు వైసీపీకి అరవై మూడు సారీ అరవై ఉన్నారు.
ఎంతమంది ఉన్నారో కూడా తెలియదు ఆయన. అరవై ఏడు.
ఉన్నప్పటికీ నెంబర్ గేమ్లో ఎక్కువ ఉన్నాయి, వీళ్ళు ఓడిపోతారు. ఆయన అయినప్పటికీ పోటీ పెట్టాలనే తలపు కాదు, ఆ పదవికి గౌరవమైన ఉద్దేశంతో ఏకగ్రీవంగా తీశారు. అలాగే ఇప్పుడు వచ్చి నెంబర్ గేమ్లో ఎన్డీఏ ఉంది, ఉన్నప్పుడు కూడా ఎందుకు పోటీ పెట్టి వాళ్ళు పెట్టాలి, తప్పు కదా. ఆ పదవిని మనం ఓ పార్టీకి చేయడం కాదనేది ఆ రోజు ఏ స్టాండ్ ఉందో అదే స్టాండ్ని ఇవాళ కూడా జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని కంటిన్యూ చేస్తారు.
ఈ మాటలపైనే సోషల్ మీడియాలో కావచ్చు, ఏపీ రాజకీయ వర్గాల్లో కావచ్చు పెద్ద ఎత్తున విమర్శిస్తూ ఉన్నారు Botsa Satyanarayana గారిని, అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా. ఏమిటంటే నంబర్ గేమ్లో ఈ రోజున ఎన్డీఏకి ఎక్కువ సంఖ్యాబలం ఉంది కాబట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక వీళ్ళు మద్దతు ప్రకటిస్తూ ఉన్నారట. దేనికి? ఏదైతే ఉపరాష్ట్రపతి ఎన్నిక జరుగుతూ ఉందో ఆ ఎన్నికలో వీళ్ళు మరి పొద్దున్న లేస్తే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వాన్ని, కూటమి అంటే ఎవరు? ఎన్డీఏ ప్రభుత్వమే. ఈ ఎన్డీఏ ప్రభుత్వాన్నే పొద్దున్న లేచిన దగ్గర నుంచి ప్రభుత్వం పైన విషం చిమ్ముతూ ఉంటారు, ఈ ప్రభుత్వం కూలిపోవాలంటారు, వెంటనే రాష్ట్రపతి పాలన వచ్చేయాలంటారు. అసలు ఈ ప్రభుత్వం అనేటువంటిది శాంతి భద్రతలను ఎక్కడా కాపాడట్లేదు, పరిపాలన గాడికి వదిలేసింది, రాజకీయ కక్ష సాధింపులు. ఈ రకంగా పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు ఆఖరికి నిద్దట్లో కూడా జగన్మోహన్ రెడ్డి కల్లోకి చంద్రబాబు నాయుడు గారే వస్తారు, అద్దంలో ఆయన ముఖం ఆయన చూసుకున్నా కూడా చంద్రబాబు నాయుడు గారే కనిపిస్తారు అని చెప్పి షర్మిల గారే తిట్టిపోస్తూ ఉన్నారు. మరి అంత విమర్శిస్తున్నటువంటి అదే ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో కేంద్రంలో రెండు చోట్ల కూడా ఎన్డీఏ ప్రభుత్వమే ఉంది. ఆ ఎన్డీఏ ప్రభుత్వం ఈ రోజున ఎవరినైతే గనక ఉపరాష్ట్రపతి పదవికి అక్కడ ఎన్నిక పెట్టిందో ఆ ఎన్నికలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే జగన్మోహన్ రెడ్డి గారు తన ఎంపీల మద్దతుని ఎన్డీఏ అభ్యర్థికే ఇస్తా ఉన్నారు. దాన్ని ఈ రోజున సిగ్గొదిలేసి బొత్స గారే ప్రకటించారు అని చెప్పి చాలామంది విమర్శకులు, రాజకీయ పక్షాల్లో ఉండేటువంటి వాళ్ళు కూడా విమర్శిస్తూ ఉన్నారు. ఏ దీనిపైన జగన్మోహన్ రెడ్డి కూడా ఏదో న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా, లేదంటే గనక వస్తున్నటువంటి సంప్రదాయాన్ని పాటించాలనో అందుకోసం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఏదో మద్దతు ప్రకటిస్తున్నాడనో కాదు.
అసలు విషయం ఏమిటి అంటే, చాలా కాలంగా జగన్మోహన్ రెడ్డి మరి కేంద్ర పెద్దల దగ్గర ఎలాగోలాగా సాగిల పడాలి, వాళ్లకు కనీసం ఒక్కసారి కలిసేటువంటి అవకాశం రావాలి అని చెప్పి విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. కారణం ఏమిటో కొత్తగా ఏమీ చెప్పక్కర్లేదు. ఒకవైపున చూస్తే సునీతారెడ్డి గారి పోరాటం, వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో సెప్టెంబర్ నాలుగో తారీఖు ఏం జరగబోతా ఉంది అనేటువంటి సస్పెన్స్ మనం చూస్తూ ఉన్నాం. దానిపైన కూడా ఎంతగానో చర్చలు జరుగుతూ ఉన్నాయి, మనం చూస్తూ ఉన్నాం. ఇంకో వైపున చూస్తే రాష్ట్రంలో ఐదేళ్లు జగన్ అండ్ బ్యాచ్ చేసినటువంటి అరాచకాలపైన కూటమి ప్రభుత్వంలో నమోదవుతున్నటువంటి కేసులు, వెంటాడుతున్న కేసులు, ముఖ్యంగా మద్యం కుంభకోణం కేసు ఇవాళ రేపా ఇవాళ రేపా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి కాళ్ళు వణికిపోతూ దినదినగండం నూరేళ్ల ఆయుష్లాగా జీవితాన్ని గడుపుతున్నటువంటి పరిస్థితులు. మరి ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు లోపలికి పోతాడు మద్యం కుంభకోణం కేసులో? ఇప్పటికే సిట్ అధికారులు డెడ్ లైన్ పెట్టుకున్నారు నెల రోజులు అని చెప్పి ఆఖరి ఛార్జ్ షీట్ ఏదైతే కనుక దాఖలు చేయడానికి. మరి ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డికి బిగుస్తున్నటువంటి ఉచ్చులు ఒకటి కాదు రెండు కాదు కదా కేసులు ఎన్నున్నాయి. ల్యాండ్, శాండ్, మైన్, వైన్ అన్నీ కూడా దోచుకు తిన్నాడు కదా జగన్మోహన్ రెడ్డి. మద్యం కేసులో ఉచ్చు బిగుస్తా ఉంది, ఇంకో వైపున ఇసుక కేసు, ఇంకో వైపున ఫోన్ ట్యాపింగ్ కేసు, మరోవైపున జత్వానీ కేసు, ఇంకో పక్కన చూస్తే వైఎస్ వివేకానందరెడ్డి గారి కేసు. ఆ కేసులో సుప్రీంకోర్టు ఏమని తీర్పిస్తుంది? ఇప్పటికే సిబిఐ చెప్పింది, మీరు గడువు విధించారు కాబట్టి మేము దర్యాప్తు ముగిసిందని చెప్తున్నాం, ఒకవేళ మీరు ఇంకా దర్యాప్తు చేయాలి వివిధ కోణాల్లో అని చెప్పేసానంటే ఆ దిశగా కూడా మేము దర్యాప్తు చేస్తాము అని అంటే, మరి పొద్దున్నే నాలుగింటికి లోటస్ పాండ్లో కూర్చున్నటువంటి జగన్మోహన్ రెడ్డి, మేనిఫెస్టో కమిటీ మీటింగ్లో కూర్చున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఎక్కడో పులివెందుల్లో తన ఇంట్లో అర్ధరాత్రి జరిగినటువంటి హత్యకి సంబంధించి సమాచారం ఎట్లా తెలిసింది? ఎవరు ఆ సమయంలో ఫోన్ చేసింది? పైకెళ్ళి ఫోన్ మాట్లాడొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి కింద విజయసాయి రెడ్డి, అజయ్ కల్లం రెడ్డి, ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు వీళ్ళున్నటువంటి సమయంలో చిన్నాన్న is no more అని ఎలా చెప్పగలిగాడు? ప్రపంచానికే వైఎస్ వివేకానంద రెడ్డి గారు చనిపోయారు అనేటువంటి వార్త ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాలకు తెలిస్తే నాలుగు గంటలకే జగన్మోహన్ రెడ్డికి ఎలా తెలిసింది? ఈ కోణంలో కూడా సిబిఐ దర్యాప్తు చేయాలి అని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశిస్తే జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏమిటి? మద్యం కుంభకోణం కేసులో బిగ్ బాస్ నెల రోజుల్లోనే అయిపోబోతున్నారు, దొరికిపోబోతా ఉన్నారు. ఒకళ్ళ ఇద్దరా బిగ్ బాసులు, అది కూడా తేల్స్తే సిట్ అధికారులు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏమిటి? జైలుకు పోవడమే కదా. మరి ఈ జైలుకు పోకుండా ఉండాలి అంటే కేంద్ర పెద్దల ఆశీస్సులు మనకు కావాలి. కేంద్ర పెద్దలు ఒక్కసారి, కేంద్ర పెద్దలు కేంద్ర పెద్దలు అంటే ఎవరో కాదు, మోడీ గారు, అమిత్ షా గారు, వాళ్ళిద్దరూ ఆశీస్సులు ఉంటే ఏదో రకంగా నేను తప్పించుకోవచ్చు, వాళ్ళ ద్వారా ఇక్కడ నేను అరెస్టుల నుంచి తప్పించుకోవచ్చు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటూ వాళ్ళ అపాయింట్మెంట్ల కోసం ఇక చేయని ప్రయత్నం లేదు. కాకపోతే వాళ్ళేమో చీపో అంటా ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చక్కటి పరిపాలనతోటి చక్క పేరు తెచ్చుకుంటా ఉంది, అందులో భారతీయ జనతా పార్టీ కూడా భాగస్వామ్యంగా ఉంది కాబట్టి. ఇంకో పక్కన కేంద్రం కేంద్రంలో కూడా భారతీయ జనతా పార్టీ ఈ రోజున భారతదేశం ప్రపంచంలోనే ఒక మంచి స్థానానికి వెళ్లే విధంగా పనిచేస్తూ ఉంది. అందులో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎంపీలు వాళ్ళు అక్కడ కేంద్ర మంత్రులుగా ఉన్నారు, రామ్మోహన్ నాయుడు గారు, పెమ్మసాని చంద్రశేఖర్ గారు. వాళ్ళ పనితీరు పట్ల అక్కడ మోడీ గారు, అమిత్ షా గారు కూడా వాళ్ళు మురిసిపోతా ఉన్నారు. అరే కుర్రాళ్ళు ఎంత చక్కగా యువకులై ఉండి చక్కగా వాళ్ళు పరిపాలన చేస్తూ ఉన్నారు, వాళ్ళకి ఇచ్చినటువంటి బాధ్యతలు వాళ్ళు చక్కగా నిర్వర్తిస్తున్నారు అని చెప్పేసి అని. మరి ఈ క్రమంలో ఈ ఎన్డీఏ కూటమి అనేటువంటిది ఇంకో పది పదిహేను ఏళ్ల పాటు కూటమి ఇలాగే ఉంటుంది, ఈ పొత్తు ఎక్కడికి పోదు అని pawan kalyan గారు నేరుగా ప్రకటిస్తూ ఉన్నారు. మరి కూటమిగా కలిసి ఉన్నప్పుడు అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో చక్కగా సాగుతున్నటువంటి బండి ఎవరైనా కూడా హ్యాండిల్ని ఇటు తిప్పేసుకోవటమో, టైర్ని అటు తిప్పేసుకోవటమో ఎవరన్నా అట్లాంటి పనులు చేస్తారా? చెయ్యరు కదా. ఆ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డిని చూసి అటు కేంద్ర పెద్దలు కూడా చిపో అంటా ఉన్నారు. మరి వాళ్ళని ఏదో రకంగా ప్రసన్నం చేసుకోవాలి, ఏదో రకంగా ఐదేళ్ల పాటు మీకు ఊడిగం చేసినట్లుగానే ఉన్నాను కదా, మీ దగ్గర సాగిలబడే ఉన్నాను కదా, మీరు నమ్మిన బంటుగానే ఐదేళ్ల పాటు ఉన్నాను కదా, ఇప్పుడేదో అధికారం పోయింది, ఒక్క ఛాన్స్ ఇవ్వండి ప్లీజ్, నన్ను ఏదో రకంగా కాపాడండి అని చెప్పి వాళ్ళని వేడుకుందామంటే ఆ ఛాన్స్ దొరకట్లేదు. కాబట్టి వాళ్ళకి నేరుగా కాకపోయినా కనీసం పరోక్షంగా అయినా ఈ రకంగా మద్దతు ఇస్తున్నాం అనేటువంటిది ఏదైతే ఉపరాష్ట్రపతి ఎన్నికలో వైసీపీ మద్దతు ఎన్డీఏకే అని చెప్పి ఇస్తే ఓహో సర్లే అని చెప్పి వాళ్ళు కూడా కొంచెం ఏమైనా చూసి ఈయన అడిగేటువంటి అపాయింట్మెంట్లకి ఏదో ఒక సమయంలో ఒక ఛాన్స్ ఇచ్చేటువంటి అవకాశం ఉంటుందేమో అని చెప్పి జగన్మోహన్ రెడ్డి భావనలోకి వెళ్ళి దీనికి మద్దతు అనేటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతు అనేటువంటిది ఎన్డీఏ కూటమి ఎవరినైతే ప్రతిపాదించినటువంటి అభ్యర్థి ఉందో వాళ్ళకే ఇస్తున్నాం అని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. అందుకే ఈ రకమైనటువంటి ప్రకటన చేశారు. దాన్ని బొత్స గారు ఈ రకంగా సిగ్గొదిలేసి చెప్పారు. అసలు జగన్మోహన్ రెడ్డి తన మీద ఉన్నటువంటి కేసుల నుంచి తప్పించుకోవడానికి తన ఎంపీల్ని మాట్లాడేవేమో రాజకీయాల్లో విలువలు, విశ్వసనీయత అని మాట్లాడతాడు. అంతకుముందు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అధికారంలోకి రావడానికి ముందర కూడా మెడలు వంచుతా, ప్రత్యేక హోదా తెస్తా, అవి తెస్తా, ఇవి తెస్తా అన్నాడు. కానీ ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి? ఐదేళ్ల తన పరిపాలన చూసిన తర్వాత అసలు ఏ రకంగా అయితే రాష్ట్రాన్ని తీసుకెళ్లి ఆనాటి కేంద్ర పెద్దల దగ్గర కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టాడు అనేటువంటి పరిస్థితులు చూశారో అప్పుడే జగన్మోహన్ రెడ్డి సిగ్గొదిలేశాడు. అబ్బెబ్బెబ్బే అప్పుడు కాదు, ఎప్పుడైతే రెండు వేల పదమూడులో తనకి బెయిల్ వచ్చి అక్రమాస్తుల కేసులో ఆయన సిబిఐ కేసుల్లో బెయిల్ తెచ్చుకుని జైల్లోంచి బయటకు రావడానికి ఏ కాంగ్రెస్ పార్టీని వదిలి బయటకు వచ్చి నేను రాజకీయ పార్టీ పెట్టాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టాను అని చెప్పి చెప్పుకున్నాడో ఆ చెప్పుకున్న తొలినాళ్లలోనే మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీ ప్రతిపాదించినటువంటి అభ్యర్థికి మద్దతు తెలపడం ద్వారా జగన్మోహన్ రెడ్డి ఆ రోజే సిగ్గొదిలేశాడు అని అందరికీ అర్థమైపోయింది అంటూ కూడా ఈ రోజున ఏపీ రాజకీయ వర్గాల్లో జగన్మోహన్ రెడ్డి పైన పెద్ద ఎత్తున విమర్శలు కూడా వెల్లువెత్తున్నటువంటి పరిస్థితి. దాన్ని ఈ రోజున Botsa Satyanarayana గారు మరొకసారి గుర్తు చేసి జగన్మోహన్ రెడ్డి సిగ్గుమాలిన తనాన్ని ఈ రోజున అందరికీ మరొకసారి స్పష్టం చేశారు అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.